ఏ చేతులైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి జై కొట్టినాయో ఏ చేతులతోనైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను పంచారో ఏ చేతులతోనైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గోడ పోస్టర్లను అతికిచ్చారో ఆ చేతులకే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం సంఖ్యలు వేస్తా ఉన్నది ఇది చాలా దుర్మార్గం దురదృష్టకరం ఇది ఓడెక్కదాకా ఓడ వలన ఓడ దిగినాక ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వివరించడం ఇది చాలా వింతగా ఉన్నది మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం అది చేస్తాం ఇది చేస్తామని నమ్మవలకి యాత్రలు చేయించుకొని తీరా అధికారానికి వచ్చిన తర్వాత ఈరోజు వాళ్ళను విస్మరించడం చాలా దురష్టకరం ఇచ్చిన హామీల గురించి మా సమస్యల గురించి విన్నవించుకోవడానికి మేము భవన్కి వస్తున్నామని చెప్పి నిరుద్యోగులు గాంధేయ మార్గంలో ఈరోజు గాంధీభవన్ వైపు వెళ్తా ఉంటే గేట్ల దగ్గర దొరకబట్టుకొని ఈరోజు గొర్రగొర్ర గుంజుకుంటూ పోయి ఈడ్చుకుంటా పోయి ఈరోజు జీబు లెక్కించి వ్యాన్ లెక్కించి వాళ్ళను ఏదో సంఘ విద్రోహ శక్తుల్లాగా వాళ్ళను ట్రీట్ చేయడము వాళ్ళను అరెస్ట్ చేయడము అక్రమ కేసులు పెట్టడము ఇది చాలా దుర్మార్గం దీన్ని బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు రాగానే అసలు ఉద్యోగ నిరుద్యోగులను ఈరోజు గాలికి వదిలేసింది వాళ్ళు చేసిన తప్పేంది మీ పార్టీకి ప్రచారం చేయడమే తప్ప మీ కరపత్రాలను పంచడమే తప్ప మీ యాత్రలకు ప్లానింగ్ చేయడమే తప్ప ఏం తప్పు అని చెప్పి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసిండో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం